సిద్దిపేటలో భద్రాచల ముత్యాల తలంబ్రాల పంపిణీ రామకోటి రామరాజు సేవలకు గాను ఘన సన్మానం. గజ్వేల్లోని శ్రీరామ దేవస్థానం అందించిన ముత్యాల తలంబ్రాలను ఆదివారం సిద్దిపేటలో పంపిణీ చేశారు. భద్రాచల శ్రీరామ భక్త సమాజం ధార్మిక సేవా సంస్థ సేవలను గుర్తించి భద్రాచల దేవస్థానం ఒక వంద కిలోల ముత్యాల తలంబ్రాలను అందజేసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది భక్తులకు పంపిణీ చేస్తున్నారు. ఆదివారం నాడు సిద్దిపేటలోని మార్కండేయ స్వామి దేవాలయంలో తలంబ్రాల విశిష్టత తెలియజేసి భక్తులకు అందజేశారు సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భద్రాచల సీతారాముల కళ్యాణానికి సిద్దిపేట పరిసర ప్రాంతాలలోని పలు గ్రామాల నుంచి వేలాది భక్తులు గోటితో తలంబ్రాలను తయారు చేసే పనిని భక్తి శ్రద్ధలతో చేపట్టారన్నారు.
రామచంద్ర భగవాన్ की జై శ్రీరామ్.
ఇప్పుడు ఎవరు కావాలంటే ప్రతి ఒక్కరికి వాళ్ళకున్న ఆర్థిక స్తోమత ఉన్న దగ్గరికి పోయి, అయ్యా ఇట్లా మేము ఒక వర్క్ చేస్తున్నాము, ఆ వర్క్కు డబ్బులు మీ సహకారం కావాలని మనం అడిగినప్పుడే ఎవరైనా వాళ్ళు మీ వాళ్ళ
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సీతారామచంద్ర భగవాన్ కి.
జై.
సీతారామచంద్ర భగవాన్ కి. పవన సుత హనుమాన్ కి. భక్త మార్కండేయ స్వామి కి. జై శ్రీరామ్.